హాయ్, హలో, నమస్తే, welcome back to our channel friends. ఈరోజు అయితే మీ ముందుకి ఎక్సలెంట్ కార్ అయితే తీసుకురావడం జరిగింది. 2023 మోడల్, చాలా లగ్జరీ కార్ అన్నమాట. హోండా ఎలివేట్, జస్ట్ 25,000 kms మాత్రమే తిరిగింది. సింగిల్ ఓనర్ అయితే మెయింటైన్ చేయబడిన వెహికల్ ఇది. చాలా లగ్జరియస్గా ఉంటుంది వెహికల్ అయితే. ఈ వెహికల్ యొక్క డీటెయిల్స్ అనేది మన ఫ్రెండ్ అనిల్ అయితే చెప్తారు. సో మన ఫ్రెండ్ అనిల్ అయితే ఇన్వైట్ చేద్దాము. అనిల్ దాబ్రో. సో ఈ వెహికల్ డీటెయిల్స్ మనకి మన సబ్స్క్రైబర్స్కి అయితే చెప్పగలుగుతారా?
చెప్తామన్నా. సో ఈ వెహికల్ చూసుకుంటే ఇది 23 మోడల్ హోండా ఎలివేట్ అన్న.
ఓకే.
హోండాలో ఎలివేట్ అయిన వెహికల్ అంటే ఇది ఒకటే ప్రజెంట్ అయితే ఇప్పుడు మార్కెట్ని ఒక ఊపు ఊపుతుంది.
అవును, చాలా మార్కెట్ని షేక్ చేస్తుంది ప్రజెంట్. అవునా? ఓకే
సో ఇదైతే పెట్రోల్ ఇంజిన్తో వస్తుంది, మాన్యువల్ ట్రాన్స్మిషన్, జస్ట్ 25,000 మాత్రమే తిరిగింది, Single owner vehicle.
ఓకే okay.
So దీంట్లో స్పెసిఫికేషన్స్ అయితే చూసుకుంటే మనకి ఎల్ఈడి డిఆర్ఎల్స్ వస్తాయన్న, and cubic projector head lamps వస్తాయి, క్యూబిక్ ఫాగ్ ల్యాంప్స్ వస్తాయి.
సూపర్. అవును. యా, ఎస్ ఎస్, అవును.
అండ్ గ్రిల్ మీకు ఇంటీరియర్లో కూర్చొని చూస్తే మాత్రం ఒక హ్యారియర్లో కూర్చున్న ఫీల్ అయితే ఉంటుంది వెహికల్లో, చాలా బాగుంటుంది.
ఓకే
ఇంటీరియర్ చూసుకుంటే మనకి టచ్ స్క్రీన్ అవైలబుల్ ఉంది, cruise control, steering controls, air bags వస్తాయి.
okay okay
And main important thing sunroof అయితే ఉంది వెహికల్లో.
ఓకే
సో పానోరమిక్ అయితే కాదు, నార్మల్ సన్ రూఫ్ అయితే ఇచ్చారు. సో సేఫ్టీ విషయంలో కూడా మంచి సేఫ్టీ రేటింగ్ కొట్టింది వెహికల్ అయితే.
ఓకే
సో ఇంటీరియర్ అయితే మంచి లెదర్ సీట్స్ అవైలబుల్ ఉన్నాయి, బూట్ స్పేస్ చాలా బాగుంటుంది.
ఓకే. ఈ వెహికల్ ఇప్పుడు ఈ వెహికల్ మా సబ్స్క్రైబర్స్ తీసుకోవాలనుకుంటే దీనికి ఫైనాన్స్ వస్తుందా?
సో లాంగ్ యా 100% వస్తుంది. 100 యాక్చువల్ దీని కాస్ట్ వచ్చేసి 17,50,000 అట్లా ఉందన్న కొత్తది.
ఎంతవరకు రావచ్చు? Okay okay
so డిస్కౌంట్లో so మనం కోట్ చేసే ప్రైస్ అయితే 13,80,000 అయితే మనం చెప్తున్నాము.
okay
so 180% loan అయితే మనం ప్రొవైడ్ చేయగలుగుతున్నాం.
okay, super.
CIBIL అంతా బాగుంది.
Okay, in case CIBIL ఏమన్నా ఇంపాక్ట్ ఉంటే?
so సిబిల్లో ఇంపాక్ట్ ఉంటే మనం ప్రైవేట్లో అయితే లాగిన్ చేయగలుగుతాం, గ్యారంటీ సైన్ తీసుకొని.
ఓకే, మొత్తానికైతే ఎందుకంటే బడ్జెట్ 13 lakhs కాబట్టి ఎవరైనా సరే నెట్ పెట్టకపోవచ్చు.
అవునన్న,
చాలా వరకు అయితే ఫైనాన్స్లో ట్రై చేస్తుంటారు.
కరెక్ట్, అవును,
సో మన సబ్స్క్రైబర్ చాలామంది ఫైనాన్స్ కోసమే వస్తుంటారు. సో అలాంటి వాళ్ళకైతే ఇప్పగలుగుతారు కదా.
100% 100% మనం ఏదో ఒక రిఫరెన్స్ తీసుకొని, ఏదో ఒక గ్యారంటీ సైన్ తీసుకొని, ఎలాగోలా అంటే మనకి కావాల్సిన డాక్యుమెంట్స్ వాళ్ళు ఇవ్వగలిగితే, ప్రొవైడ్ చేయగలిగితే 100% లోన్ అయితే చేపిస్తాము.
సో ఓకే, సో చూస్తున్నారు ఫ్రెండ్స్, వెహికల్ అయితే చాలా బాగున్నది. దీనికి సన్ రూఫ్ కూడా ఉన్నది మనకి. ఇది కంప్లీట్గా చాలా లగ్జరియస్ వెహికల్. మనకి ఫైనాన్స్ కూడా వస్తుంది. ఈ వెహికల్ మీద మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి అయితే కాల్ చేయండి. సో మీకు ఫైనాన్స్ కూడా కావాలంటే ఫైనాన్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. అండ్ మీరు దగ్గరలో ఉంటే కనుక వచ్చి చూసి టెస్ట్ డ్రైవ్ చేసి తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. జస్ట్ 25,000 మాత్రమే తిరిగింది. అంటే వెహికల్ అయితే అసలు ఏం తిరిగింది, ఏం తిరగలేదు.
కొత్తది తీసుకున్నట్టే అన్న,
మీరు కొత్తది తీసుకుంటే 17.5 వరకు ఉంది. సో మీకు 13.6 అంటే ఆల్మోస్ట్ 4 lakhs వరకు అయితే 13.6 కూడా మీకు నెగోషియబుల్ కాబట్టి చాలా వరకు అంటే అప్రాక్సిమేట్గా మీకు 5 lakhs వరకు అయితే సేవింగ్స్లో ఉన్నట్టే కాబట్టి సో వెహికల్ని అయితే అస్సలు మిస్ చేసుకోండి.
అది కూడా నెగోషియబుల్.
సో వెహికల్ యొక్క మన ఎక్స్టీరియర్ కానీ ఇంటీరియర్ కానీ చూపించే ప్రయత్నం అయితే చేద్దాము. సో మనకి వెహికల్లో చూసుకున్నట్లయితే మనకి కంప్లీట్గా మనకి లగ్జరియస్ ప్రీమియం ఫినిషింగ్ తోటి అయితే మనకి ఇక్కడ స్టీరింగ్ కంట్రోల్స్ అయితే ఇవ్వడం జరిగింది. అట్లనే మనకి టచ్ స్క్రీన్ ఉన్నది and auto climate control AC ఉన్నది. వైర్లెస్ ఛార్జింగ్ కూడా ఈ వెహికల్కి అయితే ఉన్నది. అండ్ ఇది చూసారు కదా, క్రోమ్ ఫినిషింగ్ చాలా బాగున్నది. ఫుడ్ ఉన్నది మనకి. అండ్ మీరు డాష్ బోర్డ్ చూసుకున్నా, రూఫ్ చూసుకున్నా కూడా చాలా ఎక్సలెంట్గా ఉన్నది.
పానరమిక్ కాదు.
అండ్ పవర్ విండోస్ కూడా ఇక్కడ నుంచి ఆపరేట్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి మనకి ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సైడ్ మిరర్స్ కూడా ఈ వెహికల్కి అయితే ఉన్నాయి. మీకు సేఫ్టీ పరంగా అయితే 2 ఎయిర్ బ్యాగ్స్ ఇక్కడ ఒకటి అండ్ ఇక్కడ ప్యాసింజర్ ఎయిర్ బ్యాగ్ అయితే వస్తుంది. వెహికల్ అయితే చాలా మాన్యువల్ ట్రాన్స్మిషన్, మనకి కంప్లీట్గా చాలా బాగున్నది వెహికల్. మీకు ఒకవేళ ఈ వెహికలే ఎస్యూవీ కాంపాక్ట్లో తీసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మిస్ అయితే చేసుకోకండి, ఎందుకంటే ఆల్మోస్ట్ న్యూ వెహికల్ లాగా ఉన్నది. బ్యాక్ సైడ్ కూడా మనకి లెగ్ రూమ్ చూసుకున్నట్లయితే లెగ్ రూమ్ కూడా చాలా కంఫర్టబుల్గా ఉన్నది. మీరు చూసుకోవచ్చు, రేర్ ఏసీ కూడా ఉన్నది, పవర్ విండోస్ ఉన్నాయి back side and reading lights కూడా ఉన్నాయి. మనకి బూట్ స్పేస్ చూసుకున్నట్లయితే బూట్ స్పేస్ కూడా చాలా బాగున్నది. అండ్ స్టెప్ని కూడా మీరు చూడండి, అసలు స్టెప్ని యూజ్ కూడా చేయలేదు.
ఓకే.
స్పేర్ పార్ట్స్ మన జాకీ కానీ ఇది ఏది కూడా మనకు అసలు యూజ్ చేయనట్టే ఉన్నది కదా, యూజ్ చేయలేదు. చాలా బాగున్నది. ఎవరైతే తీసుకుంటారో కానీ నిజంగా ఇది ఆల్మోస్ట్ కొత్త వెహికల్ తీసుకున్నట్లే. సో ప్రైస్ అయితే చూస్తున్నారా 13.6 అంటే మీకు కొత్తది 17.6 వరకు ఉన్నది. అంటే ఆల్మోస్ట్ 4 to 5 lakhs వరకు, అంటే 13.6 నెగోషియబుల్ కాబట్టి మీకు ఆల్మోస్ట్ 5 lakhs వరకు అయితే సేవ్ చేసుకోవచ్చు. వీడియో చూసిన వెంటనే కాల్ చేసి తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే వీలైనంత వరకు ఈ వీడియోని లైక్ చేసి మీ దోస్తులందరికీ షేర్ చేసే ప్రయత్నం చేయండి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు వెళ్ళి తీసుకునే ప్రయత్నం చేస్తారు. సో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.